లైవ్ స్టార్ట్ అయింది. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడు మనిషి స్వామి వస్తుంది చూసారి. లైవ్ వస్తుందా? ఈ వస్తుంది. దా చిన్న బంధు రండి. రారా రాండి స్వామి. లైవ్ ఏమది
మనీ అంటే ఇప్పుడు నువ్వు నువ్వు కూడా మరి
లైవ్ అయింది. ఇటు బాగుంది, ఇటు బాగున్నాడు స్వామి, ఇటు బాగున్నాడు స్వామిలో వద్దుతానండి. వేస్తాము స్వామి కొంచెం జరగరా.
ఫోటో అయితే తీసుకుండే, ఫోటో అయితే తీసుకుండు. దిగింది చూడలే.
కొంచెం జరగమ్మా.
చెల్లింటికి తెచ్చిందా?
ఇన్స్టాలోనా?
వెంకటేశ్వర అందరు
పా అదే షూ వేసుకొని బండి వేసుకో పా. లైవ్లో ఉన్నా కదా.
లైవ్ పెట్టాలా రేపు?
లైవ్ లైవ్ నడుస్తుంది యూట్యూబ్.
నడుస్తుంది. అరే అనే అడిగి వందా మనం బండి కాడికి వందాం. దీంట్లో ఫోన్
షాప్ జాగరా.
డ్రోన్ లేదు స్వామి, డ్రోన్ అయితే బాగుంటుండే.
డ్రో ఆ డ్రోన్ కొనేంత కెపాసిటీ మన దగ్గర యాడ్ స్వామి.
పని అవుతుందా?
నెక్స్ట్ ఇయర్ తీసుకోవాలి చిన్నపాటిదైనా.
చిన్నది తీసుకుంటే మనకి ఇట్నే ఏదైనా ప్రోగ్రాలు పోయినప్పుడు పనికి వస్తుంది మనకే.
ఇది ఒకటి మంచి వ్లాగ్ చేద్దాం అనుకున్నా. ఇదంతా ఓపెనింగ్ మనకి అసలు కుదరలేదు. లైవ్ వస్తుందా మంచిగా?
మంచిగా వస్తుంది మనకి. ఇంకా తీసుకుని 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 పోతే కొంచెం.
చూడాలి చూడాలి. స్వామి సార్ చూడండి, మంచి స్వామి, గోపిస్వామి.
గుడికాడికి ఎక్కించుకోవచ్చు. మిగతా వాళ్ళ నుంచి నేను గుడికాడికి వస్తే వీళ్ళు ఆడ పైన కనపడరు.
ఒకసారి బైక్ వేసుకొని పోయిద్దాం.
ఒకసారి ఫోన్ చేయని ఫోన్ ఎత్తున్నా ఆడకప్పుడు ఏం చేస్తాడు?
సాయం కొడుకుంటాను.
ఏమైనా కనపడుతుందా అవుట్ సైడ్?
ఫోటో కాపాడతా
కనపడట్లే.
ఆడిపో అమ్మవారిని
తీ చూపెట్టకూడదంట.
చూడకూడదా?
అదో క్రాంతి స్వామి చూపెట్టకూడదు అని వినయ్ అన్నాడు. అందుకని ఒకసారి బైక్ వేసుకొని ఈ చివరి నుంచి చివరి పోయినాం అనుకో స్వాములకి అంతా పడుద్ది. ఆ సాయం రమ్మంటే ఉండు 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 అంటుండు.
స్వామి ఏదో అంటుండు.
ఏం చెప్పు, స్వాములకి బోర్ కొట్టదు చూసి చూడాలంటే. ఇది అసలు ఈ హైలైట్ స్వామి ఇవ్వాలి, ఇది మామూలు హైలైట్ కాదు. స్వాములు చూస్తారు కదా, ఇది ధ్వజస్తంభం అసలు మామూలు లేపలేదు కింద నుంచి పైకి. స్వాములు లైవ్ చూస్తున్న వారు ఒకసారి లైక్ చేయండి ప్లీజ్. మామూలు స్వాములు లైక్ చేయండి. మా మామ స్వాములు కామెంట్ చేస్తారు, స్వామి శరణం, జై శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి, స్వామి ఏ శరణం అయ్యప్ప. స్వామి ఎక్కడ లొకేషన్? స్వామి లొకేషన్ ఎక్కడంటే ఆకుపాముల, సూర్యాపేట జిల్లా అండ్ మనకి తెలంగాణలో.
సూర్యాపేట జిల్లా మునగాల మండలం.
స్వామి
మునగాల మండలం చెప్పు.
మునగాల మండలం స్వామి, మర్చిపోయినా. అందరికీ హాయ్ హాయ్ స్వాములు. లైక్ వచ్చిన వారు ఒకసారి లైక్ చేయండి ప్లీజ్.
చుట్టూ తిరిగి వచ్చావా?
తిరగకూడదు అందుకనే పోలేదు.
బయటికి వందా? బయటికి వందా?
దా బయటికి ఉందా ఈ స్వామి ఎప్పుడు బినాన్సు ఇప్పుడు శరణం జయ పా పంప.
ఏం పని లేదు.
మా స్వాములు లైక్ కొట్టట్లే కదా, స్వాములు లైక్ కొట్టండి ప్లీజ్ లైవ్కి. సరే కింద నుంచి ఒక వ్యూ తెద్దాం ఉండండి స్వాములు, ఆగండి
కొంచెం కనిపిస్తే అయిపోద్ది.
కొంచెం బ్యాగ్ తీసుకుందాం. ఇట్రా మన్నే అటాడికి నిన్ను స్వామి శరణం చేయ ఆడిపోతున్నావు, ఉరుకుతున్నావు వాడు బడి ఎడిపోయినావు నువ్వు. ఏ మంచి సార్ నాకు అర్థం కాదు. చూపిస్తాం సబ్స్క్రైబర్స్కి. స్వామి చూడండి మళ్ళీ ఆడికి
బండి నా బండి ఆడింది, నీ బండి పక్కన ఉంది బా.
ఆ బంద్ చేసుకుని రాబు. కలర్ఫుల్ రావట్లేదు అబ్బా.
కబర్.
కుల్ఫీ.
స్వాములు ఎవరు ఇద్దరు చూస్తారు కదా లైవ్ని.
ఇద్దరు వస్తారా?
ఐదు లైక్లు వచ్చినాయి. అయ్యి అవి లవ్వులు స్వామి, అవి కామెంట్ రియాక్షన్స్ అయ్యి.
నువ్వు పెట్టిన అర్ధ గంటకు వస్తుంది స్వామి.
మరి లైవ్ అంటే ఎంత ఉంటుంది స్వామి? ఎగ్జాక్ట్ రాదు కదా, కొంచెం టైం గ్యాప్ తీసుకుంటుంది. ఏ పాదయాత్రేనా? బండ్లు లేవా?
బండి
నడుచుకుంటూ పోదామా?
బండ్లు ఏడున్నాయి స్వామి?
మా స్వాములు మా బండి చూడట్టుండేవా? మాకు బండి అసలు మామూలు కాదు.
వీడియో తీసాం.
ఆర్ఎస్ టూ ట్వంటీ ఫైవ్లు.
అది బంద్ చేయి, లైవ్ బంద్ చేయి చెప్తా.
ఎందుకు?
వీడియో తీ.
ఏ సాంగ్
ఏ అక్కడి నుంచి అక్కడి నుంచి వీడియో
వీడియో
ఏ ముగ్గు
తీసాను.
వీడియో తీసి ఇప్పుడు వీడియో తీసి వీడియో యూట్యూబ్లో పెట్టేది కదా.
ఏ ముగ్గురు సాంగ్ చూస్తారు. ఇప్పుడు ఇది ఇప్పుడు లైవ్ పెడదాం, ఒక రౌండ్ పోయి చూస్తారు వాళ్ళు, టైం పాస్ చూస్తారు స్వాములు. మళ్ళీ వీడియో చేసుకొని రేపు లాక్ చేద్దాం ఒకటి, మా సింపుల్ వీడియో పెడదాం. ఎవరు బండి ఎక్కను?
నా బండి
మనిషి బండి ఎక్కనా? సామి ఒక్కటి సరిపోతారు బండి మీద. స్వామి శరణం. స్వాములు చూస్తారా మా తమ్ముడు స్వామి? ఆగు ఆగు, ఈ పంచ కట్టుకోవడం
ఉన్నదట పోయేస్తుందా ఈ బండి?
తీ రా సందీప్.
సూర్య నేను పట్టుకొని పోయి రాడికి.
స్వాములు మీకు లాంగ్ వ్యూ చూపిస్తా, ప్రతి ఒక్క లైక్ చేయండి ప్లీజ్. ఏ చిన్న పోయింది స్వామి, మంచిగా నీ తలకే మంచిగా. అందరూ వెళ్ళిపోయారు స్వాములు, అందరూ వెళ్ళిపోయారు. ఇంకా స్వాములు చూస్తారు. Thank you thank you స్వామి మా స్వాములు. హాయ్ హాయ్, తిన్నారు అందరూ? సూపర్ అన్నయ్య స్వామి, thank you Swamy. Loots ఎప్పుడు పెడుతున్నావు మా స్వామి? కొంచెం టైం పట్టింది మనకి, ఒక త్రీ డేస్లో పెట్టేస్తావు ఓకేనా? కొంచెం టైం ఫ్రీ అవగానే.
నువ్వు నేనైతే పుట్టుకున్నాడు అది.
ఏ ఊరు మీది స్వామి? స్వామి మాది ఆకుపాముల, సూర్యాపేట జిల్లా, మునగాల మండలం.
నువ్వు నేను ఎడితే పుట్టుకున్నాడు అది.
అడ్రస్ మొత్తం చెప్పేస్తే స్వాములు. అలా చాలా బాగా జరిగింది, బట్ మిస్ అయిపోయాను, వీడియోస్ చేయడం మర్చిపోయా అన్నమాట కొన్ని కొన్ని క్లిప్స్ అనేవి. ఇంకేం పోస్తాం, ఇంకేం లేవు అటు బండి తిప్పండి ఇక. ఏది ఇంటికి పో, ఏ స్వాములు ఇంటికి పోతారా అయింది? దా అటు పోతుందా మళ్ళీ బాగుందా?
తిని నాకంగా
నిన్ను సాయంత్రం జాగా ఎప్పుడు ముద్ద ముద్ద అంటామే స్వామి.
ఏ స్వామి, నీ తినలేదు తినలేదు స్వామి కాదు అసలు.
నీకు తెలియ మధ్యాహ్నం సర్ది చేయలేదు.
చూసే చెయ్యి మరే.
తలకాడ బెటర్ రాదు. ఓ చిన్నగా పోయి స్వామి, చిన్న చిన్నగా పోనీ. నువ్వు సాయంత్రం జాగా చిన్నగా పోనీ. స్వామి అవపడుద్దా? ఎక్కడ ఏముందో వ్యూ అవపడుద్దా? నువ్వు బర్రమ్మని తిట్టప్పుడు చెప్పాలకి ఆట పోతే బర్రమ్మని అలా సో చేయరాదు.
ఆడ ఆటో వస్తుంది స్వామి.
ఈ సాయంత్రం ఏమంటాడు?
ఏముంది స్వామి ఇక్కడ రోడ్డు?
ఏ అది ఆ వ్యూ కనపడే వ్యూ చూస్తున్నారు టైం పాస్కి.
చూస్తారు అంతే.
ఆ
రూటు పోవాలంటే.
మా స్వామి చూపిస్తున్నారు. పొద్దున్న తింటే ఒక రేంజ్లో ఉంటుంది కానీ అంతా అయిపోయింది. నాకు ఏమైందంటే వ్యూ మొత్తానికి ఏమైందంటే కదా, కెమెరా పైకి లేపినా కానీ సరిగ్గా కనపడట్లేదు. ఇప్పుడు బండి మీద అయితే వచ్చేది కానీ నువ్వు బండి వాడిపోతే పండగ అంతా అయిపోయినాక బట్టలు తెచ్చుకోవడమే. సావరం మీకు తెలుసా, మా తమ్ముడు సాయం పండగ అంతా అయిపోయినాక కొత్త బట్టలు తెచ్చుకున్నాడు. ఇప్పుడు మెరిపిస్తున్నాడు సాయంత్రం పూట నైట్. అటు హైవే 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 ఎక్కించే హైవే హైవే ఎక్కి స్ట్రైట్గా చిన్న చిన్న వ్యూ చిన్న చిన్న ఇటు పోనీ గంగ తల్లి గుడికి పోనీ.
ఆపేసి
స్వాములు చూసారా వ్యూ ఎంత బాగుందో? రంగురంగు కాంతాల్లో ఆ అయ్యప్ప స్వామి దివ్యమైన ఆలయం ఇలా ఓపెనింగ్ అయింది ఆత్మంలో. ఇది ఏమైంది? అయిపోయింది పెట్రోల్. ఓ స్వామి శరణం, పెట్రోల్ అయిపోచ్చా, మళ్ళీ తోసుకొని పోవాలా. స్వామిలో ఇది అవపడుతుంది కదా, ఇది గంగమ్మ తల్లి గుడి అన్నమాట. ఆ గంగమ్మ తల్లి గుడి పక్కన అయ్యప్ప స్వామి గుడి.
బంద్ చేసాను.
ఇది బ్యాక్ సైడ్ నుంచి.
నేను సరే చేయ ఆడితే లైవ్ వీడియో తీ ఆడదనక.
స్వాములు బాయ్ బాయ్, వీడియో ఆపేస్తున్నా ఇంకా లైవ్, ఓకేనా? మళ్ళీ నేను రేపు వీడియో చేసి పెడతా, ఓకేనా? అప్పుడు చూడండి, ఓకే. స్వామి మనీ ఎర్నింగ్స్ యాప్స్ లేవా స్వామి? ప్రజెంట్ ఏం లేవు స్వామి, ఓకేనా? ఇంకో మనకి పండగ ఉంది కదా, ఈ పండగ సందర్భంగా నేను కొంచెం ఫ్రీ లేనన్నమాట. రేపు రేపు లేదు ఎల్లుండి వచ్చేస్తాయి మా, ఓకేనా? Okay, good night, bye bye.
అటు తిరిగానే స్వామి.